డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద దళిత సంఘాల నాయకులు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఎస్సీ వర్గీకరణపై కూటమి ప్రభుత్వం పునరాలోచన చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎన్పిఎస్ వ్యవస్థాపకులు మరియు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చారువాక, బీఎస్పీ పార్టీ అధ్యక్షులు డాక్టర్ గుద్దే రాజారావు, కాగిత కోటేశ్వరరావు, జై భీమ్రావ్ భారత్ పార్టీ బాపట్ల జిల్లా ఇన్ఛార్జి పర్రె కోటయ్య, వినయ్ రాజు, వివిధ రాజకీయ పార్టీలు, దళిత సంఘాలు పాల్గొన్నారు. జై భీమ్రావ్ భారత్ పార్టీ బాపట్ల జిల్లా ఇన్ఛార్జి పర్రె కోటయ్య మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ న్యాయబద్ధంగా జరగాలని దళిత సంఘాలు మరియు వివిధ రాజకీయ పార్టీలు కలిసి ఉద్యమాన్ని ఉద్రిక్తం చేస్తామని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చకుండా అసెంబ్లీలో 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పడం కాకుండా న్యాయబద్ధంగా ఎస్సీ వర్గీకరణ జరగాలని దళిత సంఘాలు భావిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను ముందుగా అమలు చేయాలని, ఆ తర్వాతే ఎస్సీ వర్గీకరణ జరగాలని దళిత సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి నిరంకుశ పాలనను మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం.
తీవ్రంగా మరి రానున్న రోజుల్లో దళిత సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు అందరూ కలిసి ఏకతాటి మీద
నిలబడి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా భారీ ఎత్తున మరి ధర్నా చేయడానికి సిద్ధమవుతున్నామని చెప్పి జై భీమరావు పార్టీ తరఫున మేము తెలియపరుస్తున్నాము. మా పార్టీ తరఫున మరి అందరం కలిసి కట్టుగా మేము నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
జేమి అండి. ఈ రోజున ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఏఎన్పి రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా వ్యవస్థాపకులు డాక్టర్ చారువాక గారికి జేబీ తరఫున మేము జేబీని తెలుపుతున్నాం. అదేవిధంగా మరి రోజున భవన్ కూడా జేబీని తెలుపుతున్నాం. మరి ఈ రోజున ఎస్సీ వర్గీకరణ అనేది ఆంధ్ర రాష్ట్రంలో శాసన మండలిలో, అదేవిధంగా అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం ఏమి అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ అంటే ఆ డేటాని పరిశీలించకుండా 2011లో చేసిన సెన్సస్ ప్రకారమే మన కూటమి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అసలుకి కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు సూపర్ సిక్స్ అంటే ఏమి, అనేకమైన వాగ్దానాలు ఇచ్చేసి అవి చేయకోకుండా ఏందో కొంపలు మునిగిపోయినట్టుగా నారా చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా నేను ప్రశ్నిస్తాను, నేను ప్రశ్నిస్తానికే పార్టీ పెట్టాను, I am Che Guevara అని చెప్పి ఈ రోజున నేను సనాతన ధర్మాన్ని కాపాడుతాను. ఆ రోజునేమన్నా అంబేద్కరు, పెరియారు, కాన్సీరాము అని భుజాన వేసుకుని తిరిగి నేను 1,00,000 పుస్తకాలు చదివాను అని చెప్పేసి ఒక ఫోటో పెట్టేసి పుస్తకం స్టిల్ ఇయటం, ఈ రోజున చూస్తే ఏమి అయ్యో నాకేం తెలియదు అన్నట్టుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు నాకు అంబేద్కర్ అంటే ఇష్టం, గతంలో చూసుకుంటే రాజ్యాంగాన్ని పట్టుకుని చేత పట్టుకుని ఊరూరు తిరిగాడు. మరి ఈ రోజున మరి అసెంబ్లీలో నేను దీనికి ఆమోదం తెలుపుతున్నానని చెప్తూ ఎంత సిగ్గుచేటని చెప్పేసి ఈ యొక్క వర్గాలు ఒక్కసారి ఆలోచించుకోవాలి. అంతేకాదు, ఇక్కడ ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, కారంచేడు చుండూరు ఘటన జరిగినప్పుడు ఒక మహాయుద్ధం జరిగింది భారతదేశంలో. ఆ రోజున పార్లమెంటులో కత్తి పద్మారావు యొక్క సారథ్యంలో వీళ్ళు మాట వినకపోతే అక్కడున్న భారతదేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ ఎంపీలు మొత్తం కలిసి ఒక హోటల్లో మీటింగ్ పెడతాం జరిగింది. అంతకుముందు కత్తి పద్మారావు గారి, బొజ్జా తారకం గారు వీళ్ళు ఉన్నప్పుడు ఆ యొక్క రాష్ట్రపతి అపాయింట్మెంట్ వాళ్ళు, కానీ వీళ్ళందరినీ భారతదేశంలో కలుసుకున్నారు. మరుసటి రోజు ఉలిక్కిపడి అరే మనం వెంటనే అపాయింట్మెంట్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. చాలా ఉన్నారని చెప్పేసి ఆ విషయం మాకు తెలుసు. ఈ రోజు.